Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను మందారాల్ని ఈజీగా కొమ్మలతో మనం ఎలా పెంచుకోవచ్చు అనేది చెప్తాను. మీరు కనుక నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే ఖచ్చితంగా మీరు ఎన్ని కొమ్మలు పెడితే అన్ని కొమ్మలు బ్రతుకుతాయి, నాది గ్యారంటీ. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మందారాలు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని పెంచుకుంటారు. ఒకటి దేవుడికి పెట్టుకోవడానికి రోజు మనకి పూలు వస్తాయనేసి, అండ్ సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తాయనేసి మనం పెంచుకుంటాం. కానీ చాలా కలర్స్ ఉంటాయి కదా మందారాల్లో. మనం ఎవరి దగ్గరన్నా చూసి అదే కలర్ కావాలని నర్సరీస్ చుట్టూ తిరిగామనుకోండి, అది మనకి దొరకదు. అప్పుడు మనం తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఒక చిన్న కొమ్మడికి తెచ్చుకున్నారనుకోండి, మనం ఈజీగా పెంచేసుకోవచ్చు కొమ్మతో, మనకి దొరకని కలర్స్ ఏమన్నా ఉంటే. నాకు అలానే అయింది. నాకు జుమ్కా మందారం ఉంటుంది కదా, దానికోసం అనేసి నేను నర్సరీల చుట్టూ ఎన్నిసార్లు తిరిగానో నాకు ఎప్పుడూ దొరకలేదు. అయితే మా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట జుమ్కా మందారం. అంటే మందారం పువ్వు లోపల ఇంకొక పువ్వు వచ్చి ఉంటుంది కదా, ఇలాగనమాట. పువ్వు లోపల ఇలా ఇంకొక పువ్వు ఉంటుంది. దీన్ని జుమ్కా మందారం అనేసి అంటారు. ఇందులో 2 కలర్స్ ఉంటాయి, ఇదొకటిను రెడ్ ఒకటి ఉంటుంది, మొత్తం అంతా రెడ్ ఉంటుంది అనమాట. అయితే ఇది మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నేను వాళ్ళని అడిగి కొమ్మలు తెచ్చుకున్నాను. అయితే నన్ను ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు అనమాట కొమ్మలు కావాలనేసి. అందుకనేసి నేను కొన్ని ఎక్కువ కొమ్మలే తెచ్చుకున్నాను, ప్రాపగేట్ చేసి వాళ్ళకు కూడా ఇద్దామనేసి. చూసారు ఇన్ని తెచ్చాను. నార్మల్గా అయితే నేను ఒక్క కొమ్మే తెచ్చుకున్నాను, సరిపోతాయి. వాళ్ళ ఇంట్లోనే పెద్ద చెట్టు ఉందిలేండి, వాళ్ళు కూడా ప్రూనింగ్ చేసి పాడేశారు కొమ్మలు. అయితే నేను తెచ్చుకుని 1 డే అయింది. చూసారా, నేను వాటర్లో పెట్టాను కింద, అందుకనేసి తడిగా అయింది. వెంటనే గుచ్చడానికి నాకు అవ్వలేదు, అందుకనేసి వాటర్లో పెట్టాను. మామూలుగా మనం ఎన్ని ఇలా గుచ్చినా అన్నీ ప్రాపగేట్ అయిపోతాయి. నేను ఒక్కొక్క కొమ్మని రెండేసి రెండేసి ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను, అప్పుడు ఎక్కువ మొక్కలు అవుతాయి కదా, అందుకనేసి. గార్డెన్ ప్రూన్ చేసుకునే దాంతో అయినా ప్రూన్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇది కరెంట్ వైర్లు కట్ చేసేదన్నమాట, దీంతో చాలా బాగా కట్ అవుతుంది, అందుకనేసి ఇది తీసుకున్నాను. ఈ కొమ్మ గట్టిగా ఉంది కదా చూడండి, అసలు ఎంత గట్టిగా పగ్గు నొక్కినా అవ్వట్లేదు. ఆ కొమ్మ చాలా గట్టిగా ఉంది చూసారా, ఇదే బాగా ఇబ్బంది పెట్టేసింది ఈ కొమ్మే.
ఫైనల్లీ కట్ అయింది అనుకోండి. ఇలా ఒక్కొక్క కొమ్మని రెండేసి రెండేసి ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొంతమంది అనుకుంటారు నాటు మందారాలే బ్రతుకుతాయి, హైబ్రిడ్ మందారాలు ఇలా కొమ్మలతో రావనేసి అనుకుంటారు. హైబ్రిడ్వి కూడా వస్తాయి. నేను హైబ్రిడ్ మందారాన్ని కూడా కొమ్మలతో పెట్టాను. నేను మీకు చూపిస్తాను లాస్ట్లో నేను కొమ్మలతో పెట్టిన మొక్కలు. మనం తీసుకున్న కొమ్మలకి మొగ్గలు ఏమన్నా ఉంటే తీసేయాలి. అండ్ ఆకులు కూడా తీసేయాలి, ఇన్ని ఆకులు ఉండకూడదు. ఆకులు కూడా చాలా మట్టుకు తీసేయాలి. ఒక 2-3 ఆకులు ఉంచుకోవాలి అంతే, ఫోటోసింథసిస్ కోసం, అదే కిరణ జన్మ సంయోగ క్రియ చేసుకోవడం కోసం ఒక 2 ఉంటే సరిపోతాయి. ఆకులు లేకపోయినా ఏం పర్వాలేదు, ఎలానో వచ్చేస్తాయి కదా. నేను మాత్రం ఆ 3 ఆకులు ఉంచాను ఈ కొమ్మకి. అలా మొత్తం కొమ్మకి అన్నిటికి నేను ఆకులు తీసేస్తాను. అలానే ఆకులతో పాటు ఉన్న మొగ్గలు కూడా తీసేయాలి. ఆ పైన ఉన్న మొగ్గలు కూడా తీసేస్తే ఎనర్జీ మొత్తం వేస్ట్ అయిపోద్ది. కొమ్మకున్న ఎనర్జీ మొత్తం ఈ ఆకులు ఆ మొగ్గలు లాగేస్తాయి అన్నమాట, బలం మొత్తం. అందుకనేసి అవన్నీ తీసేయాలి. చూడండి తీసేసాను. వీటికైతే లేవు అసలు ఆకులు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అన్నిటికీ ఆకులు తీసేసాం కదా, ఫస్ట్ ఈ ఆకులు అన్నిటిని తీసేద్దాం, క్లీన్ చేసేద్దాం. ఇక్కడ పక్కన పెట్టేసి ఇక్కడ ప్రతి కొమ్మకి కింద ఎక్కడి వరకు అయితే మనం మట్టిలో పెడతామో ఒక 2 నోట్స్ వరకు ఇలా గోకేయాలన్నమాట. ఏదన్నా చాకు కానీ బ్లేడ్ కానీ తీసుకొని పై పొర లైట్గా ఇలా గోకాలి. కనుపు కనీసం ఒక్క కనుపు దగ్గర వరకు అన్నా గోక్కోవాలి. ఇలా ఇలా పై పొర కనుపుల దగ్గర నుంచే మనకి వేర్లు వస్తాయి అన్నమాట. అందుకనేసి కనీసం ఒక 2 కనుపులన్నా అనుకోండి, ఇంక మనకు భయం ఉండదు, ఇంకా కొమ్మ బతకదు అన్న భయం ఉండదు. దీనికైతే నేను ఒక కనుపు దగ్గర వరకుని ఇలా గోకుతున్నాను, కానీ మిగిలిన వాటికి ఒక 2 కనుపుల వరకు గోకాను. చూడండి ఇలా గోకేయాలి. పైది మాత్రమే, మరీ మొత్తం చెక్కేయకూడదు. చూడండి దీనికి నేను 2 కనుపుల వరకు ఇలాగ గోకుతున్నాను. నేను ఎలా అయితే అంటున్నాను పైన జస్ట్ రబ్ చేయాలి. రబ్ చేస్తేనే పైన ఉన్నది పోతుంది, అప్పుడు అందులోంచి మనకి వేర్లు వస్తాయి అన్నమాట. నేను లాస్ట్ ఇయర్ అయితే ముద్ద మందారం ఉంటుంది కదా, రెడ్ కలర్ ముద్ద మందారం, అవి 2 కొమ్మలు పెట్టాను. వీడియో కూడా చేశాను, మీకు గుర్తుందో లేదో. 1 ఇయర్ క్రితం కదా, మేబీ ఆ వీడియోని చాలామంది చూడలేదనుకోండి. అది నేను జస్ట్ రెండే రెండు కొమ్మలు పెట్టాను, చిన్న చిన్న ముక్కలే పెట్టాను, కావాలంటే చెక్ చేయండి. ఆ 2 బ్రతికేసాయి. మనం ఎన్ని పెడితే అన్నీ బ్రతికేస్తాయి. ఇప్పుడు నేను పెట్టినవి అన్నీ కూడా బ్రతికేస్తాయి. నేను ఇవ్వాలని చెప్పాను కదా వేరే వాళ్ళకి, అందుకనేసి నేను ఇన్ని కొమ్మలు చేస్తున్నాను. లేదంటే నేను ఇన్ని చేయకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక చేశారనుకోండి, ప్రతి కొమ్మ బ్రతికేస్తుంది. నేను అప్డేట్ కూడా ఇచ్చాను, అది చిగుర్లు వచ్చిన తర్వాత 2 కొమ్మలు. మందారాలు పెంచడం చాలా ఈజీ, ఈజీగా చిగుర్లు వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇలా పైన పొర ఇలా అని అప్పుడు గుచ్చామనుకోండి, ఈజీగా బ్రతికేస్తుంది.
ఇప్పుడు నా చేతిలో ఉన్న కొమ్మ ఉంది కదా, చిన్నదే కదా వస్తుందా రాదా అని అనుకోవద్దు. మీరు ఇంత చిన్నది తీసుకున్నా సరే అది చిగురు వస్తుంది, బ్రతుకుతుంది. నేను అంత చిన్న కొమ్మలు కూడా పెట్టాను. మీరు అంత చిన్న కొమ్మ తెచ్చుకున్నా సరే బ్రతికేస్తుంది. నేను అప్డేట్ ఇస్తాను కదా, చూద్దురు చూడండి కావాలంటే. ఇవి నేను చిగుర్లు వచ్చాక వీడియో చేసి పెడతాను. అన్నీ చిగుర్లు వస్తాయి. నేను చెప్పాను కదా, ముద్ద మందారం వీడియో కూడా పెట్టాను, అప్డేట్స్ కూడా నేను పెట్టాను ఎలా చిగుర్లు వచ్చాయనేసి. చూడండి కావాలంటే అన్నీ వచ్చేస్తాయి, మీరు ఎన్ని కొమ్మలు పెడితే అన్నీ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇది క్లీన్ చేసేసుకొని మట్టి అది కలుపుకుందాము. నేనైతే ఇవి పెట్టడానికి కవర్ తీసుకున్నాను, నూడిల్స్ కవర్ అనమాట. దీనికి ఆల్రెడీ కన్నాలు పెట్టుకుని ఇందులో ఒకసారి మట్టి వేసి కొమ్మలు గుచ్చాను అనమాట. పారిజాతం కొమ్మలు గుచ్చాను, అవి వచ్చేసాయి, మొక్కలు నాటాను. ఇంకా మళ్ళీ ఇందులోనే ఇవి పెట్టేస్తున్నాను మందారం మొక్కలు. మళ్ళీ మట్టి ఫిల్ చేసేసుకుని అప్పుడే మందారం కొమ్మలు పెట్టేస్తాను. ఇదైతే ఇసుకని మట్టిని ఊకుంటుంది కదా, ఆ ఊక కలిపి పెట్టాను. తడి ఎక్కువసేపు ఉంటుంది కదా, త్వరగా వేర్లు వస్తాయి అనేసి. ఇలా మట్టి వేసిన తర్వాత నొక్కుకోవాలి. నొక్కుకుంటే గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఫిల్ అయిపోతుంది అన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కొన్ని నొక్కుకున్నాం అనుకోండి, లోపల వరకు మట్టి వెళ్తుంది. లోపల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నా ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు కొమ్మల్ని గుచ్చుకుందాము. ఒక 2 నోట్స్ వరకు గుచ్చుతాను. గోకాను కదా, అటు సైడే పెట్టాలి, రివర్స్లో పెట్టకూడదు కొమ్మల్ని. 2 కనుపులు మునిగే వరకు గుచ్చుకోవాలి. లేదంటే ఒక 2 ఇంచులు 3 ఇంచుల వరకు గుచ్చుకున్నా ఏం పర్వాలేదు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా గుచ్చాలన్నమాట. క్లియర్గా చూపిస్తాను చూడండి, అన్ని కొమ్మలు గుచ్చుతాను కదా. 2 ఇంచుల వరకు గుచ్చినా ఏం పర్వాలేదు. మనం అదే ఎక్కడి వరకు అయితే గోకామో అంతకన్నా ఎక్కువ గుచ్చినా ఏం పర్వాలేదు. చిగులు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ వేర్లు రావడానికి. చూడండి, నేను ప్రతిదీ 2 ఇంచుల లోపలికే గుచ్చుతున్నాను. మీరు తెలిసిన వాళ్ళని కొమ్మలు అడిగి తెచ్చుకున్నారనుకోండి, మీకు ఎన్ని కావాల్సితే అన్నీ తెచ్చుకోండి. మళ్ళీ బ్రతుకుతాయా బతకవా అన్నట్టు మొత్తం ఉన్న కొమ్మలన్నీ ఇచ్చేసారనుకోండి, బాధపడతారు కదా. మన చెట్టుని వేరే వాళ్ళు ఇచ్చేస్తే మనం ఎంత బాధపడతామో వాళ్ళు కూడా అంతే బాధపడతారు కదా. సో ఊరికే ఇరిచేయకండి, కోసుకోమన్నారు కదా అని మళ్ళీ రానివ్వరు ఇంటికి.
ఎన్ని కొమ్మలు పడితే అన్నీ బ్రతికేస్తాయి అన్నప్పుడు మొత్తం చెట్టు అంతా విరిచేసి తెచ్చుకొని గుచ్చుకొని మనం ఏం చేసుకుంటాం చెప్పండి. అన్ని మొక్కలు మీకు ఎన్ని కావస్తే అన్నీ తెచ్చుకోండి. చూడండి, నేను ఇలా మొత్తం గుచ్చేసాను కదా. ఇప్పుడు దీన్ని షేడ్లో పెట్టుకుందాం. ఒక 2 రోజులు ఇలా షేడ్లో పెట్టేసి దీనికి నీళ్ళు వేసేసుకుందాము. అప్పుడు చిగుర్లు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం ఎండలోకి మారుద్దాం. నేను మీకు ఇప్పుడు 2 నెలల క్రితం పెట్టిన కొమ్మలు చూపిస్తాను చూడండి. ఇది నేను 2 నెలల క్రితం పెట్టాను. చూసారా మొక్క అయితే ఎంత బాగా బ్రతికేసిందో. ఇది ఆరెంజ్ కలర్ ముద్ద మందారం. దీనికి మొగ్గ కూడా ఉంది. మొగ్గ విడిచాక చూపిస్తాను మీకు. నా దగ్గర ఆరెంజ్ కలర్ లేదనేసి తీసుకున్నాను. ఇది కూడా నేను కొమ్మతో పెట్టింది, ఈ డబ్బాలో పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా అలానే మొగ్గు కూడా వచ్చింది, అప్పుడే పువ్వు కూడా విచ్చేసింది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇందులో చూడండి పిచ్చి మొక్కలు అన్నీ వచ్చేసాయి. ఇది పెట్టి 1 మంత్ అయ్యింది. ఇది కూడా బ్రతికేసింది చూడండి. ఇవి నేను కొంచెం పెద్ద కొమ్మలే పెట్టాను. ఇదైతే పింక్ కలర్ ముద్ద మందారం. చూసారా, నేను ఒక్కొక్క కొమ్మే పెట్టాను కలర్కి, అన్న అన్నీ బ్రతికేసాయి. ఖచ్చితంగా బ్రతికేస్తుంది, మీరు ట్రై చేయండి. అయితే వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.